అవనగడ్డ నియోజక ప్రజలకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీ అందరి ఆశీస్సులతో నేను గతంలో మూడు పర్యాయాలు శాసనసభ్యుడిగా పనిచేసే అవకాశం కలిగింది కానీ మీ పేరు ప్రతిష్టలకి భంగం కలగకుండా అవనగడ్డ నియోజకవర్గ యొక్క ప్రాముఖ్యతని ప్రపంచ దేశాలకు తెలియజెప్పే విధంగా నా శక్తివంచం లేకుండా నేను పనిచేయటం జరిగింది ఎందుకంటే అవనగడ్డ నియోజకం చైతన్యం గల రాజకీయాలకి ప్రీతీకను పెట్టి పెట్టింది పేరు స్వాతంత్రోద్యమ కాలంలో మహాత్మా గాంధీ గారు అవనగడ్ నియోజకంలో అన్ని మండలాలు సందర్శించారంటే ఆ రోజున రోడ్లు లేని సమయంలో ఆయన వరాల మీద ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి తిరిగారంటే ఈ ఎంత చైతన్య గల ప్రాంతంగా ఆయన గుర్తించబట్టి అది జరిగింది అంచేత మళ్ళా తిరిగి ఇవ్వాలను ఈ గత నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన నియోజర్గం ఏ విధమైన ధ్యాన స్థితికి చేరిందో మన రాష్ట్రం ఏ విధంగా నవ్వులు మీరు మీరందరూ కూడా గమనిస్తూ వచ్చారు మళ్ళీ ఇవాళ ప్రజాస్వామ్యం అనేది లేని పరిస్థితి వచ్చింది విశ్చాత స్వామి పరిపాలన ఇవాళ సాగుతున్న పరిస్థితి వచ్చింది వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా భయపెట్టి ఇవాళ రాజ్యం చేస్తున్న పరిస్థితులు గమనిస్తున్నారు ఏనాడైనా నేను ఎన్ని సంవత్సరాలు నేను కానీ మా నాన్నగారు కానీ రాతినిధ్యం వహించినప్పుడు మీ స్వేచ్ఛకి ఏనాడో నేను ఆటంకం కలిగించాల మిమ్మల్ని ఎప్పుడు కూడా భయపెట్టి మేము రాజకీయాలు చేసిన పరిస్థితులు కానీ వాళ్ళ పరిస్థితులు విభిన్నంగా తయారయ్యాయి అంచేత ఇవాళ్ళ ప్రధానంగా ఏంటంటే అభివృద్ధి సంక్షేమ సంగతి ఉంచి ముందు ఆత్మగౌరవ పరిరక్షణతో ప్రధానమైన అంశం అయిపోయింది కనీసం మనం ఓటన్నా మనకుంటుందో లేదో తెలియని పరిస్థితులు ఇవాళ ఉన్నాం ఇవాళ వాలంటీర్ల ద్వారా మీరు జరుగుతున్న బెదిరింపులు ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం కూడా అనుభవిస్తున్న పరిస్థితులు ఉన్నాయి ఈ పరిస్థితులను మళ్ళా స్వేచ్ఛాయుత జీవనంతో మనం సంచరించేదానికి మనం ఆత్మగౌరవాన్ని మనం ఎన్నుకునేందుకు మీ ఆశీర్వాదం మాత్రం ఉండాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను ఎందుకంటే వాళ్ళ దివ్యం ఉప్పు కొన్ని గ్రామాలు మాత్రమే ముప్పుకు గురయ్యాయి కానీ ఆనాడు ప్రపంచం అంతా కదిలి వచ్చింది తీరుసేమైన హెచ్చరికాలంలో దీపంగా తీర్చిదిద్దుకున్నాం కానీ ఈరోజు పరిస్థితి అలా లేదు అన్ని పరి వాళ్ళ అర్ధన స్థితి చేరాయి ఏ గ్రామానికి సరైన రాధార సౌకర్యం లేదు ఏ గ్రామానికి ఎవరో పెళ్ళనివ్వడానికి సాధించే పరిస్థితి లేని స్థితి వచ్చేసింది ఏ గ్రామంలోనూ అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఈ రకమైన స్థితి ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చేదానికి మీ అందరి సహకారం అవసరం వాళ్ళ తెలుగుదేశం జనసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి కనుక మీ యొక్క ఆశీర్వచనలు మాకు ఉండాలని చెప్పి మాత్రం మేము కోరుకుంటాను ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు ఇవాళ ప్రజల భవిష్యత్తుని నిర్ధారించే ఎన్నికలు ఈ ఎన్నికల్లో మీరంతా కూడా నాకు సహకారం అందించాలని చెప్పని నేను మీ ముందర కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను మీ సహకారంతో మళ్ళా తిరిగి శాంతభుడిగా ఎన్నికైతే గతంలో కంటే కూడా మిన్నగా మీ యొక్క ఔనిత్యాన్ని పెంచడానికి నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాము ఎందుకంటే గొప్ప సవాల్తో పని పనినా చెప్పక తప్పదు వాళ్ళు కేవలం రోడ్డు నిర్మాణానికి కొన్ని వందల కో కోట్ల రూపాయలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఒక కోడూరు రోడ్డే కాదు ఇవాళ ఏ రోడ్డు చూసినా ఇవాళ అర్థమైన స్థితిలో ఉంది అలాగే మనం ఎదురు నుండి బ్రిడ్జి కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది అలాగే గతంలో మనం స్థాపించిన అనుకున్న ఈ జలకెట్ట కేంద్రం కానివ్వండి భద్ర సైన్య ప్రాజెక్టు కానివ్వండి ఆ రకంగా పర్యాటక రంగంగా మన దేశాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం కానివ్వండి అలాగే ఇవన్నీ కూడా మనం వాళ్ళ మళ్ళా తిరిగి తెచ్చుకోవాలంటే వాళ్ళ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని తెలియజేసిన ప్రభుత్వం రావాల్సిన అవసరం మాత్రం అయితేనే ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనం చేస్తున్నాను మీ ఆశ్రవచన ఉండాలి మీ అభిమానం ఉండాలి మీ సహకారం ఉండాలి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరు నా నన్ను గెలిపిస్తారని చెప్పి నేను విశ్వసిస్తూ మీ యొక్క ఆలోచన అనుగుణంగా మీ యొక్క గౌరవం పెంపొందించే విధంగా మీ యొక్క అభివృద్ధిని కాంక్షించే విధంగా గతంలో ఏ విధంగా పనిచేస్తున్నా అంతకు మిన్నగా మీకు పనిచేయడానికి నేను సంస్థుడిగా ఉన్నాను మీ కోరుకుంటున్నాను అని చెప్పి మీ సందర్భంలో మీకు సౌన్యంగా నేను చేసుకుంటాను